ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత పరిశిష్ట భాగము అంటే ఎలాగంటే, ఎవరైతే శ్రీ సద్గురుమూర్తి లేకుండా వాని శ్రీ సద్గురుమూర్తి యొక్క సన్నిధానమునందు ఎవరైతే వేదాంత శ్రవణము అనేది చేయడానికి లేకుండా ఉన్నాడో వాడు శ్రీ సద్గురుమూర్తి యొక్క సమక్షంలో లేడు. ఆయన ద్వారా ఎటువంటి దీక్షా కార్యక్రమం అనేటువంటిది చేయలేదు. అటువంటి సద్గురుమూర్తి కనుక లేకపోతే, ఎవరికి లేకపోతే అటువంటి వాని యొక్క వేదాంత శ్రవణము అనేది జరుగుతుందా? వేదాంతము తెలియకుండా వాని యొక్క జన్మ అనేటువంటిది వాడు తరించగలడా? కాదు. కాబట్టి అంటే సద్గురుమూర్తి యొక్క సామీప్యము కానీ ఆయన యొక్క పాదకమలాల సమాశ్రయణము కానీ లేకపోతే ఈ యొక్క వేదాంత శ్రవణము దాని సంబంధమైనటువంటి జ్ఞాన శ్రవణము అనేది ఎప్పటికీ సిద్ధించదు. అంటే శ్రీ గురుదేవుడు లేనటువంటి వాడు చెవుడు మూగాతో సమానమైనటువంటి వాడే అని చెబుతూ, అంటే పరమ గురుడే ఎలాగంటే పరమగురుడు ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రమే సేవింపదగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మిగుల శ్రద్ధతో తీర్థాలను పుణ్యతీర్థాలను సేవిస్తూ ఉంటారు, దేవతలను దర్శిస్తూ ఉంటారు, దేహ సంరక్షణ మొదలైనటువంటి ఉపాయాలను చేస్తూ ఉంటారు, కుటుంబ యాత్రను కూడా చక్కగా గడుపుతూ ఉంటారు. కానీ తీర్థయాత్రలు, దేవయాత్రలు, దేహయాత్రలు, కుటుంబ యాత్రలు ఇవి ఎంత శ్రమ కోర్చినప్పటికీ కూడా మరి రవంతైనా సరే తనను తాను తరించుకునేటువంటి జ్ఞానాన్ని కలుగజేస్తాయా? చేయవు. కాబట్టి ఆత్మజ్ఞానం అనేటువంటిది సిద్ధించాలి. ఆత్మజ్ఞానం సిద్ధించినప్పుడు మాత్రమే తనకి తనను తాను తరింపజేసుకోగలుగుతాడు. అటువంటి ఆత్మతత్వమే తనై ఉన్నప్పుడు తన తత్వం నందు తను స్థిరపడి ఉండేదానికి దాని వలన ఉపయోగం ఏంటి అంటే పరమ శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందుతాడు. అటువంటి పరమ శాశ్వత సుఖం కోసం వాడు త్రిమూర్తి స్వరూపి అయినటువంటి బ్రహ్మ విష్ణు ఈశ్వర స్వరూపమైన మరి ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి శ్రీ సద్గురువరేణ్యుడు సర్వ పాపాలను కూడా హరించేటువంటి జ్ఞానమూర్తియే అయ్యున్నాడు. జ్ఞానం ఎప్పుడైతే ఉన్నదో ఆ జ్ఞానముతో కూడినటువంటి సర్వ కలుషాలకు మూలమైనటువంటి పాపాలు హరించిపోతాయి కదా. ఆ విధంగా పరబ్రహ్మమును అయినటువంటి శ్రీ గురుదేవుడే ఎల్లవేళలా ఎందుకు వాని యొక్క అనేక పాపాలతో కూడినటువంటి దోషాలతో కూడినటువంటి సర్వ మాలిన్యాలను కూడా నెట్టివేసేటువంటి అనేక దేహతతులను నశింపజేయగలిగినటువంటి సమర్థత శ్రీ సద్గురుమూర్తికి మాత్రమే ఉన్నది. కాబట్టి ఆయన బ్రహ్మ విష్ణు ఈశ్వరుని కంటే కూడా గుణాలకు అన్నింటికీ కూడా అతీతమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము శ్రీ సద్గురుదేవుడే. ఆయన మాత్రమే సదా ఎల్లవేళలా కూడా ఆయననే సేవించాలి. ఎవరిని? సద్గురుమూర్తిని. రేయనక పగలనక, గతించిన కాలంలో, జరుగుతూ ఉన్న కాలంలో, రాబోవు కాలంలో కూడా మళ్ళీ కూడా శరీరం యొక్క అస్థిరమైనటువంటి దేహాలు వ్యాప్తి చెందకుండా ఉండే నిమిత్తం దానిని శాశ్వతంగా నివారించేటువంటి ఏ జ్ఞాన ప్రబోధమైతే ఉన్నదో దానిని చేసేటువంటి మహనీయుని కోసం ఎల్లవేళలా శ్రీ సద్గురు స్వరూపాన్ని స్మరించాలి. అంతేకాదు, ఎల్లవేళలా పరమాత్మ స్వరూపుడైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపము శ్రీ పరమ గురుమూర్తిని ఎల్లవేళలా కూడా ధ్యానం చేయాలి. ఇలాగా శ్రీ గురు పరమాత్మను సేవించాలి, స్మరించాలి, ధ్యానించాలి అని చెబుతూ ఇవన్నీ చేస్తే వానికి మరి వాని యొక్క దేహ పరంపరలు అనేవి కట్టుబడిపోతాయి. మళ్ళీ జగత్ సంబంధమైనటువంటి దేహయాత్ర అనేది జరగదు. అంతేకాని దేహయాత్రలు నిర్మూలించుకోవాలి అంటే వాడు మళ్ళీ అనేక తీర్థాలు, ఇవన్నీ జ్ఞానాన్ని కలిగించినటువంటి తీర్థాల కోసం వాడికి ఉన్నటువంటి అల్పమైనటువంటి సమయాన్ని వృధా చేయకూడదు. ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటివి కావు అని చెబుతూ ఎలాగంటే మరి పరమ గురువును మాత్రమే సేవించదగినవాడు అనే విషయాన్ని నొక్కి వక్కాణిస్తూ తెలియజేసి, ఎత్ర ఎత్ర దృఢా భక్తి యదా కస్య మహాత్మనః తత్ర తత్ర మహాదేవః ప్రకాశముపగచ్చతి. మరి ఒకానొక పరమ పుణ్యాత్మునికి ఎప్పుడైతే ఎక్కడెక్కడ శ్రీ గురుభక్తి అనేటువంటిది జనిస్తూ ఉంటుందో అప్పుడే అక్కడక్కడే మహాదేవుడు మూర్తి భవిస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు పుణ్యాత్ముడు అన్నప్పుడు ఏ ఒక్కడో ఉంటాడు, మరి మిగతా వాళ్ళు పుణ్యాత్ములు కారా అంటే దానిని గురించి మనం చెప్పలేం. ఇక్కడ పుణ్యాత్మునికి అంటే అనేక రకాలైనటువంటి సత్వగుణ సంపదతో విలసిల్లేటువంటి వాడు, తామసిక రాజసికమైనటువంటి లక్షణాలు నశించిన వాడు, ఎల్లప్పుడూ కూడా పరమ పవిత్రమైనటువంటి పుణ్యుల యొక్క మహనీయుల యొక్క సాంగత్యాన్ని నేర్పినటువంటి వానికి అంటే వాని యొక్క పుణ్య ఫలం కొలది ఎక్కడెక్కడ శ్రీ గురుభక్తి జనిస్తుందో, వానికి ఎక్కడ జనించిందో గురుభక్తి, ఏ మహనీయుల యొక్క ఉపదేశం వల్ల జనించిందో, ఏ మహనీయమూర్తిని స్మరించడం వల్ల జరిగించిందో, ఏ మహనీయుని యొక్క రూపధ్యానం చేయడం వల్ల జనించిందో, అలాగా ఎక్కడ ఏ సమయంలో ఏ ప్రదేశంలో ఎక్కడ శ్రీ గురుభక్తి అంటే వానికి గురుభక్తి, శ్రీ గురుభక్తి అన్నప్పుడు శ్రీ అంటే ఐశ్వర్యం, భక్తి అనేటువంటిది ఏ విధంగా అంటే ఒక వినమ్రత, విశ్వాసముతో కూడినటువంటి వినయం. మరి నీవు తప్ప నాకు మరొక దిక్కు లేదు అనేటువంటి ఒక నమ్మిక. ఆ నమ్మిక అనేటువంటిది ఎలా ఉన్నది? శ్రీ ఎంత ఐశ్వర్యమైనటువంటి, ఎంత దృఢపడినటువంటి నమ్మకము, ఎంత దృఢపడినటువంటి జ్ఞానాసక్తి కలిగిన సంపదతో కూడినటువంటిదే శ్రీ గురు భక్తి. అటువంటి భక్తి అంటే ఇంకొక విషయం కోసం మళ్ళీ కూడా ఆవలికి ఈవలికి వెళ్ళనటువంటిది, భక్తి స్థిరపడినటువంటిది, జ్ఞాన ప్రకాశమునందు ప్రవృద్ధమానమై జనించేటువంటి శ్రీ గురు భక్తి అనేది ఎక్కడ పుడుతుందో అప్పుడే అక్కడక్కడే మహాదేవుడు అంటే ఏ ప్రదేశంలో అయితే వాడు పుణ్యాత్ముడు, పవిత్రుడు, సాధు మహనీయుడు, సద్గురువుల యొక్క సేవాభాగ్యం చేసినటువంటి వాడు, వానికి గురుభక్తి అనేటువంటిది పుట్టిందో అప్పుడే పుట్టినటువంటి సమయంలోనే అక్కడికక్కడే అంటే మహాదేవుడు మూర్తీభవిస్తూ ఉన్నాడు. మహాదేవుడు అన్నప్పుడు మనకి ఏమని చెప్పుకున్నాం? సృజన కార్యం బ్రహ్మదేవుడు చేస్తే, పోషణ కార్యం విష్ణుదేవుడు చేస్తే, మరి ప్రళయ కార్యం వినాశ కార్యం అనేటువంటిది పరమేశ్వరుడు చేస్తూ ఉన్నాడని మనకి లోకోక్తి. అయితే ఇక్కడ మహనీయుడు గురుభక్తి ఎక్కడ ఉదయించిందో అక్కడే మహాదేవుడు మూర్తి భవిస్తున్నాడు అంటే తమోగుణ ప్రదాత కదా అంటారేమో. ఇక్కడ తమస్సు అనేటువంటిది ఆయన తమోగుణ ప్రదాత కాదు, ప్రాతిపదికగా చేస్తాడు అంతేకాని ప్రదాత వేరు ప్రాతిపదిక వేరు. ఈ విధంగా అంటే వాడిలో ఉన్నటువంటి ఏ తమస్సు అయితే ఉన్నదో, అజ్ఞాన ఆవరణలైతే ఉన్నవో అవన్నీ కూడా నశింపజేయటానికి మహాదేవుడు అక్కడికక్కడే మూర్తిమంతం అవుతున్నాడు. అంటే తమస్సును నశింపజేసేటువంటి స్థితి, గుణాతీత స్థితిని కలిగించేటువంటి మూర్తిమంతమే అవుతూ ఉన్నాడు మహాదేవుడు అని చెబుతూ అటువంటి భక్తుని జ్ఞానమొసగి రక్షిస్తూ ఉన్నాడు. అంటే ఎవరైతే శ్రీ సద్గురుమూర్తి యొక్క పాదార విందాలను ఆశ్రయించి మరి శ్రీ గురుభక్తి ప్రపత్తి వల్ల వాడు ఎల్లవేళలా కూడా మరి తన యొక్క దైహికమైనటువంటి క్రియలను కూడా మరచి ఎల్లవేళలా శ్రీ సద్గురుమూర్తిని అనుసరించి ఉన్నాడు. అటువంటి వానికి అటువంటి భక్తి కలిగినప్పుడు అక్కడికక్కడే వాని యొక్క అనేక జన్మ పరంపరలలో మోసుకుని వచ్చినటువంటి దేహ సంబంధమైన క్రియల్లో తమోగుణ ప్రాతిపదిక ఏదైతే ఉంటుందో దాని సంబంధంగా వచ్చినటువంటి ఈ యొక్క దేహ పరంపరను కలిగించే అజ్ఞానాన్ని యావత్తూ నశింపజేస్తాడు. ఆ నశింపజేసేటువంటి మూర్తిమత్వం సమర్థత ఆ సత్శిష్యునికి వస్తుంది. అటువంటి భక్తుని జ్ఞానమొసగి మరీ రక్షిస్తూ ఉన్నాడు. ఏ పాపాన్నైతే దూరీకరించుకొని, ఏ పుణ్యాలను ఆశించకుండా, ఏ దేహ సౌకర్యాల కోసం వెంపర్లాడకుండా సద్గురుమూర్తిని ఎల్లవేళలా కూడా భక్తి ప్రపత్తులతో ఎవడైతే నమ్మి ఉంటాడో అటువంటి వానికి మహేశ్వర స్వరూపుడైన శ్రీ పరమేశ్వరుడు జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ మహేశ్వర స్వరూపమే శ్రీ సద్గురు స్వరూపము అని కూడా మనం అనేక సార్లు తెలియజేసుకున్నాం. ఆ విధంగా అటువంటి భక్తుని ఎల్లవేళలా స్థిరమైన పదార్థం కోసం వాడు పయనించేటువంటి జ్ఞానావకాశి వచ్చినటువంటి అవకాశాన్ని జ్ఞానంగా మరల్చుకొని గురుభక్తి అనేటువంటి మార్గంలో పయనించేటువంటి వాడు అటు ఇక ఆయనకు జ్ఞానాన్ని ఇచ్చి రక్షిస్తూ ఉన్నాడు. అంటే గురుభక్తి కలిగినటువంటి వాడు ఎవడవుతాడు? సాక్షాత్ శివస్వరూపుడే అవుతూ ఉన్నాడు. ఎందుకు అంటే ఈ గురుగీతను మొత్తం కూడా శివస్వరూపమే తెలియజేసింది. ఇక్కడ శివస్వరూపము అంటే జీవునికి కావలసినటువంటి స్వరూపం ఏంటి అంటే తనదైనటువంటి రూపం ఏమై ఉన్నది? పరమాత్మ రూపమే తాను. అది ఏ రూపంలో ఉన్నది? అక్కడ నీ రూపము, రూపము లేదు. అది ఆకాశ సదృశము, సర్వము నిండినటువంటి ఆకాశములాగానే కేవలము జ్ఞానావ మాత్రావశిష్టమై ఉన్నది. అంటే జ్ఞానము కూడా సంలీనమవ్వగా మిగిలి ఏ పదార్థమైతే ఉంటుందో అదే పరమాత్మ తత్వం. అటువంటి పరమాత్మ తత్వం అనేటువంటిది అంటే ఎంత నమ్మిక, ఎంత ఐశ్వర్య సంబంధమైన సంపదతో నిండిపోయిన, సాధుగుణాలతో నిండిపోయిన మరి చతుర్విధ శుశ్రూషలను కూడా వాడు మనఃపూర్వకంగా ఇచ్చి వాని యొక్క అంతఃకరణ చతుష్టయాన్ని శ్రీ గురు పాదార విందాల యందు అర్పణ చేసినటువంటి వాడు మరి వానికి సాధన చతుష్టయ సంపత్తి అనేది అవిరామంగా అవిరళంగా వాడు మరి అవిరళంగా పునికి పుచ్చుకున్నటువంటి వాడు. అటువంటి వానికి మరి గురుభక్తి అనేటువంటిది మిక్కుటంగా ఉంటుంది, ఇంత అని చెప్పనలవిగానంత ఉంటుంది. అటువంటి గురుభక్తి కలిగినటువంటి వాడు మరి సాక్షాత్తు శివస్వరూపుడే. ఆయన మాత్రమే అకుంఠితమైనటువంటి జ్ఞానాన్ని ప్రవేశపెట్టి కుంఠితమైన స్థిరమై కానటువంటి ఏ అజ్ఞాన స్వరూపమైతే ఉన్నదో దానిని నశింపజేసేటువంటి సాక్షాత్తు శివస్వరూపుడే. జీవుని యొక్క స్వరూపమేమి? పరమాత్మ స్వరూపమే. వాడు జీవుడై ఉన్నాడా? దేహాంతర్గతంగా ఉన్నప్పుడు తనను తాను జీవుడుగా ఆపాదించుకున్నాడు. వాడు ఆపాదించుకోక మునుపు పరమాత్మే, ఆపాదించుకున్న తర్వాత కూడా పరమాత్మే. అటువంటి పరమాత్మ స్వరూపుడు అయినటువంటి వాడు సాక్షాత్తు శివస్వరూపుడే కదా. అటువంటి జీవునికి కళ్యాణకారకం చేసేటువంటిది, జీవునికి శుభాలను వసగేటువంటిది శ్రీ సద్గురుమూర్తి యొక్క సమర్థతతో నిండినటువంటి సాక్షాత్ శివస్వరూపుడే అగుతూ ఉన్నాడు. అయ్యి ఇంకా కూడా జ్ఞానాన్ని ఇచ్చి, ఏ జ్ఞానం? అఖండమైనటువంటి అపరిచ్ఛిన్నమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చి రక్షిస్తూ ఉన్నాడు. మరి వానికి మరొక ఉత్పత్తి వినాశము అనేటువంటివి తటస్థించకుండా శాశ్వతమునందు సంలీనమయ్యేటువంటి జ్ఞానాన్ని ఇచ్చి రక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి గురుభక్తి కలిగినటువంటి వాడు సాక్షాత్తు శివస్వరూపుడుగానే ఉంటున్నాడు. ఎందుకు? ఆ కళ్యాణకారకమైనటువంటి స్థితి తానే అవుతూ ఉన్నాడు. ఆ పరబ్రహ్మ స్థితి తానే పొందుతూ ఉన్నాడు. పరమాత్మ యందు వాడు పరివ్యాప్తమవుతున్నాడు. ఆ సంవిత్తు అనేటువంటి దాని యందు సంలీనమై ఉన్నాడు. ఇంకప్పుడు వానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి ఉన్నదా? లేదు అని చెబుతూ, అంటే శ్రీ సద్గురుమూర్తిని ఎల్లవేళలా కూడా భక్తి ప్రపత్తులతో సందర్శించడమే తన యొక్క సాక్షాత్కారం. అది పరమశివుని యొక్క సాక్షాత్కారం కూడా అని చెబుతూ, చక్షుర్గమ్యం గురుం త్యక్త్వా శాస్త్రం గమ్యం తు యస్మరేత్ హస్తస్థముదకం త్యక్త్వా ఘనస్థమభివాంఛతి. అంటే గురువు యొక్క శాస్త్రాల యొక్క వ్యత్యాసాన్ని గురించి తెలియజేస్తూ, అంటే దృష్టికి పరమదేవుడై జ్ఞానస్వరూపుడై సాక్షాత్తుగా కనిపించేటువంటి శ్రీ గురుదేవుని కనుక వదిలివేసి శ్రీ గుమూర్తిని అంటే ఆ సద్గురు స్వరూపాన్ని ఉపాసించకుండా నేత్రాలకు కంటికి అగోచరమైనటువంటి శాస్త్రాన్ని చదివి జ్ఞానాన్ని సంపాదించాలి అని తలస్తుంటారు కొంతమంది. అలా తలంచేటువంటి వాడు ఎట్లాంటి వాడు అంటే చేతిలో ఉన్నటువంటి జలాన్ని త్యజించి మేఘంలో కలిగినటువంటి జలాన్ని పానం చేయదలంచు వానిలాగానే అగుతూ ఉన్నాడు. ఎలాగా అంటే దృష్టికి పరమదేవుడై, అంటే ఇప్పుడు మన యొక్క చర్మచక్షువులో కూడా శ్రీ సద్గురుమూర్తి యొక్క రూపం అనేది గోచరిస్తుంది. అది ఏ విధంగా మనం జ్ఞాన దృష్టితో చూసినప్పుడు ఆయన యొక్క అఖండ తత్వం గోచరపడుతుంది. కానీ ఇప్పుడు మనం దేహేంద్రియాలతో కూడుకొని మనకు ఉన్నటువంటి కొద్దిపాటి భక్తి శ్రద్ధలతో కూడుకొని చూసినా శ్రీ సద్గురుమూర్తి పరిచ్ఛిన్న స్వరూపాన్ని నువ్వు చూడగలుగుతావు. దేహం ధరించింది ఎందుకు? నన్ను ఉద్ధరించడానికి అనేటువంటి నమ్మిక నీకు ఉన్నప్పుడు శ్రీ సద్గురుమూర్తి యొక్క దేహ సంబంధమైనటువంటి రూపాన్ని నువ్వు గ్రహిస్తావు. అలా గ్రహించి ఉన్నప్పుడు ఆ దృష్టికి పరమదేవుడై ఆయన అప్పుడు ఎలా కనపడాలి అంటే ఇక ఆయనకు మించినటువంటి దేవుడు ఇక లేడు. ఎందుకు? నీకు భుక్తిని ముక్తిని ఇచ్చేటువంటి నమ్మిక నీకు ఉన్నదనుకో, ఆ దానిని పొందుతాను అనేటువంటి నమ్మిక నీకు ఉన్నప్పుడు దృష్టికి అంటే నీ యొక్క మానసికమైనటువంటి దృష్టికి ఆయన పరమదేవుడై ఉన్నాడు. అప్పుడు జ్ఞానస్వరూపి అయి ఉన్నాడు. జ్ఞానమే ఆయన యొక్క స్వరూపం. మరి ఆ విధంగా జ్ఞానమే స్వరూపంగా మూర్తీభవించినటువంటి ఆకారంగా కనబడేటువంటి ఆ గురుమూర్తిని వదిలివేసి అక్కడ సద్గురుమూర్తి ఉన్నాడు, జ్ఞానోపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ జ్ఞానం ఏంటి అంటే అస్థిర పదార్థాలను అణిచివేయడం, స్థిరమైన పదార్థాన్ని స్థిరీకరించడం, సర్వము నిండినటువంటి సత్తును పట్టుకోగలిగినటువంటి సమర్థతను చేకూర్చడం. ఇటువంటి స్థితి కలిగించేటువంటి జ్ఞానోపాసనతో కూడిన సాక్షాత్తు మూర్తిమంతమై ఏ విధంగా అంటే జ్ఞానమే స్వరూపముగా ఉన్నటువంటి సద్గురుదేవుని వదిలివేసి శ్రీ అంటే గురుమూర్తిని ఉపాసించకుండా, గురుదేవులను ఉపాసించకుండా ఎవడైతే క్షేత్రాలు, ఆరామాలు, అటువంటి సాధనాలు, ఆశ్రమాలు నెలకొల్పుకుంటూ ఉంటాడో జ్ఞానము లేని చోట వాడు బాహ్యమైనటువంటి పటాటోపాలకి, కపటమైనటువంటి ఉపాయాలను తెలియజేసేటువంటి వారికి, దేహ సంబంధమైన స్థితిగతులు హెచ్చు తగ్గులతో కూడినటువంటి స్థితిని మేమెంతో ఉద్ధరిస్తాము అని చెప్పేటువంటి వారి కోసం అటు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? ఆ జ్ఞానాన్ని ప్రోధి చేసుకుంటాం. ఇక్కడ జ్ఞానాన్ని మరి ఉద్ధరింపజేసి జ్ఞాన మార్గంలో పయనింపజేసి జ్ఞానస్వరూపమే తన యొక్క రూపంగా మలుచుకుని ఉన్నటువంటి సద్గురుమూర్తిని తలంచకుండా ఆయన యొక్క సాక్షాత్కారాన్ని, ఆయన యొక్క సామీప్యాన్ని దూరీకరించుకొని మరి కంటికి కనబడనటువంటి శాస్త్రాన్ని చదివి, ఇంకా మనం ఒక శాస్త్రంలో చదివాం, సుదూరంగా బయలు ఉన్నది అని చెప్తారు. బయలు అన్నప్పుడు మనం ఏం చేస్తాం? శూన్యంలోకి చూస్తాం. ఎక్కడ ఉన్నది బయలు? మన ముందు బయలు లేదా? ఎక్కడో సుదూరంగా కంటికే కాదు మనసుకు కూడా గోచరంగా అనేటువంటి పరిస్థితికి ఎక్కడికో చూపు వెళ్ళిపోతుంది. అది చర్మచక్షుకు అందేటువంటి చూపు కాదు, మానసికమైనటువంటి సుదూరానికి వెళ్ళిపోతాడు. అటువంటి బయల దైవం అసలు ఎక్కడ బయలు లేదు. ఎక్కడ ఎరగగలిగితే అక్కడ బయలు ఉన్నది. ఎక్కడ ఎరగలేని స్థితి ఉంటుందో, సర్వము తానై ఉంటుందో, తానే బయలు స్వరూపమై ఉంటుందో అది బయలై ఉంటుంది, అది పరిపూర్ణమై ఉంటుంది. తన ఎరుకతో ఎరగబడేటువంటి బయలైతే తను ఎక్కడ ఎరుగుతాడో అక్కడ బయలుంటుంది. ఇక్కడ వస్తుతత్వానికి లోబడిందా బయలు స్వరూపం అనేటువంటిది? కాదు కదా. అలాగే ఇక్కడ ఎప్పుడైతే శ్రీ సద్గురుమూర్తిని, జ్ఞానాన్ని ఉపదేశించేటువంటి సద్గురుమూర్తిని ఉపాసించకుండా నేత్రాలకు మానసికమైన తత్వాలకు కూడా ఏమాత్రము గోచరము కానటువంటి శాస్త్రాన్ని చదువుతారు. దాని ద్వారా జ్ఞానాన్ని సంపాదించాలి అనుకుంటారు. అనుకొని ఇక ఏ విధంగా అంటే ఏదో ప్రయత్నాలు చేస్తాడు. అటువంటి వాని యొక్క ప్రయత్నం ఎలాంటిది అంటే, చేతిలో శుభ్రంగా ఒక ఘటం నిండా నీళ్లున్నవి, దానిని ఉపయోగించుకోవాలి, ఇంకంతకు మించి నీరు లేదు. ఆ ఘటం యొక్క నీటితోనే మన అవసరం గడవాలి. కానీ అక్కడ మేఘాలు బట్టి ఉన్నాయి. మేఘం నిండా కూడా సమృద్ధిగా వర్షించడానికి సిద్ధంగా ఉన్నట్లుగా జలాన్ని త్రాగి ఘనీభవించినటువంటి మేఘాలు ఉన్నాయి. మేఘాలు మరి కాసేపట్లో వర్షిస్తాయి అని తన దగ్గర ఉన్న, ఇంకా అది వర్షించల, తన దగ్గర ఉన్నటువంటి కుండలో నీరు పారబోసుకుంటే ఏమవుతుంది? మేఘాలు చల్లని గాలి వచ్చింది, తేలిపోయింది, మేఘాలు లేవు. తను చేతిలో ఏం చేసుకున్నాడు? తన దగ్గర ఉన్న కుండలో నీళ్లు పారబోశాడు. ఈ విధంగా అంటే ఎలాగంటే ఎక్కడో శాస్త్రాలలో కూడా అగోచరమై కంటికి కనబడని, ఊహకు తట్టని మహనీయుల యొక్క సన్నివేశాన్ని, సామీప్యాన్ని వదిలివేసుకుని మనం పనికిమాలని శాస్త్రాలను తీసుకొని దాని ప్రకారం మనం అనుసరించడం అనేటువంటిది మబ్బులో నీళ్లు చూసుకొని మరి మన దగ్గర ముంతలో ఉన్నటువంటి నీళ్లు పారబోసుకోవడమే కదా, అంటే వృధా చేసుకోవడమే కదా. ఇంకా వాడు ఆ మబ్బులో ఉన్నటువంటి నీళ్లు తాగగలుగుతాడా? తాగలేడు. ఎందుకు? అక్కడ మేఘం లేదు, అటు ఇటు చల్లా చెదురైపోయింది. అంటే ఏ విధంగా అన్నప్పుడు జ్ఞానాన్ని సంపాదించాలి అనేటువంటి వాడు దేనికి? సామీప్యంలో, సన్నిధానంలో, మన సమక్షంలో సద్గురుమూర్తి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటే ఆయనని మనం ఏ విధంగా అంటే దూరం చేసుకొని మనం ఎక్కడికో ఏదో శాస్త్రాలు చదివేసి ఆ విధంగా మనం ఏదో ఇంకా గొప్పది సాధించాలి అనుకోవడం ఎలా ఉంటుంది అంటే ఏ విధంగా ఉంటుంది? జ్ఞానాన్ని సంపాదించాలి అనుకునేటువంటి వాడు నేతులు మరి మేఘంలో నీళ్లు చూసుకొని చేతిలో నీళ్లను పాడు చేసుకున్నట్టుగానే ఉంటుంది కదా. అంతేకాదు మేఘంలో ఉన్నటువంటి జలాన్ని నీ తాగాలి అనుకుంటాడు, తాగలేడు కదా. ఈ విధంగానే వీరిద్దరూ కూడా మరి అవివేకులే, అవివేకంతో నిండిపోయినటువంటి వారే. ఇద్దరు ఎవరు అంటే జ్ఞానామృతాన్ని వాడు సేవించలేక ఉన్నటువంటి మొదటివాడు అవివేకి.
మరి వాని దగ్గర ఉన్నటువంటి జలాన్ని తాగలేక మబ్బులో ఉన్నటువంటి దానితో వాని యొక్క దాహశాంతి తీర్చుకోవాలి అని వాడి దగ్గర ఉన్న నీళ్లు పారబోసుకున్నవాడు అవివేకే కదా. ఈ విధంగా మొట్టమొదటి వాడు జ్ఞానాన్ని పొందలేడు, రెండవ వాడు దాహశాంతిని తీర్చుకోలేడు. వీళ్ళిద్దరూ కూడా అవివేకులే కదా, వివేకం లేనటువంటి వారే కదా అని తెలియజేస్తూ వీరిద్దరూ కూడా వాడు తాపత్రయాలతో శాంతిని పొందలేడు, వీడు దప్పిక కొని నీటి దప్పిక తీర్చుకోలేక ఈడి శాంతిని పొందలేడు. కాబట్టి ప్రత్యక్షంగా ఉన్నటువంటి సద్గురుదేవునే సేవించాలి. సేవించి జ్ఞానామృతాన్ని త్రావాలి. అలా జ్ఞానామృతాన్ని త్రావినటువంటి వాడు మాత్రమే పరమశాంతిని పొందగలుగుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.